ప్రతి నీటి బొట్టు ప్రాణప్రదం. ఉన్న నీటి వనరులను రక్షించుకుంటేనే భావితరాలకు భవిష్యత్తు జీవితం. నీటి వనరులపై నిర్లక్ష్యం వహిస్తే ప్రకృతి ప్రకోపాలు తప్పవు. వాగులు, వంకలు, చెరువులను చెరబడితే కలిగే ఉపద్రవాల్ని ఇప్పటికే ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇకనైనా ప్రకృతి విధ్వంసాన్ని ఆపకపోతే పర్యవసానం ఎదుర్కోక తప్పదని పర్యావరణవేత్తలు కూడా హెచ్చరిస్తున్నప్పటికీ పాలకులు, ప్రజలు పెడచెవిన పెడుతున్నారు. నీటి వనరులను నిలువు దోపిడీ చేసేస్తున్నారు. ప్రాణికోటికి జీవనాధారమైన నీటి వనరుల సంరక్షణలో నిలువెల్లా నిర్లక్ష్యం ఆవరిస్తోందా అంటే అవుననే సమాధానమే ఖచ్చితంగా వస్తుంది. ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కనుమరుగవుతోన్న చెరువులపై hmtv special report ఇప్పుడు చూద్దాం.
జలం జీవం. జలం లేకపోతే జీవం లేదు, జీవితం లేదు. ఈ సృష్టిలో ప్రాణికోటికి జలమే జీవనాధారం. అంతటి విలువైన జలానికి నెలవులు, చెరువులు, కాలువలు, కుంటలు, నదులు, ఏర్లే. మనిషి మనుగడకు, నాగరికతకు దోహదం చేసిన ఈ నీటి వనరులను నేటి మానవుడు నిర్లక్ష్యం చేస్తున్నాడు. అంతా నాకే సొంతమని దుర్బుద్ధితో నీటి వనరుల్ని చెరబడుతున్నాడు. పూర్వీకులు అందించిన నీటి వనరులను జాగ్రత్తగా కాపాడుకుని భవిష్యత్ తరాలకు అందించాల్సింది పోయి దురాక్రమణలకు పాల్పడుతున్నాడు. కబ్జాలతో విధ్వంసం చేస్తున్నాడు. నీటి వనరుల జాడే కనిపించకుండా ఆక్రమణల్లో మునిగి తేలుతున్నారు పలువురు కబ్జా రాయుళ్లు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చెరువులు, కుంటలు దురాక్రమణదారుల కబంధ హస్తాల్లో చిక్కుకొని ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు 1685 నీటి వనరులు ఉన్నాయి. కానీ కాలక్రమంలో ఇవి నిర్లక్ష్యానికి గురవుతూ కనుమరుగయ్యే ప్రమాదంలో పడిపోయాయి. పట్టణాలు, గ్రామాల్లో జనాభా విస్తరణతో ఈ నీటి వనరులే ఆవాస కేంద్రాలుగా మారిపోతున్నాయి. పల్లె, పట్టణం, నగరం అన్న తేడా లేకుండా జాగా దొరికితే పాగా వేయండి అన్నంతగా అక్రమార్కులు పేట్రేగిపోతున్నారు. గడిచిన 3 దశాబ్దాల కాలాన్ని పరిశీలిస్తే ఆనాటి చెరువులు ఇవాళ ఆనవాళ్లు కూడా కనిపించనంతగా దారుణ పరిస్థితులకు దిగజారిపోయాయి. పట్టణాలు విస్తరించడంతో సమీపంలో ఉన్న చెరువులు, కుంటలు, నీటి ట్యాంకులను ఆక్రమించి అక్రమార్కులు పక్కా భవనాలు కట్టేసుకుంటున్నారు. చెరువుల్నే కాదు, వాటిలోకి నీళ్లు వెళ్లే వరద కాలువలను వదలడం లేదు. గతంలో మీటర్ల కొద్దీ వెడల్పు ఉన్న కాలువలు, నాలాలు సైతం ఆక్రమణదారుల చేతుల్లో చితికిపోతున్నాయి. మరోవైపు గ్రామీణ ప్రాంతాలలో చెరువుల లోతట్టులను ఆక్రమించి యథేచ్ఛగా సాగు చేస్తున్నారు. దీంతో చెరువుల రూపురేఖలు మారిపోతున్నాయి.
రైతుల కమిటీలు చెరువుల నిర్వహణ, పంట కాలువల నిర్వహణ చేస్తున్నారు. అయితే వాటికి కూడా సరైనటువంటి సమయంలో ఎన్నికలు నిర్వహించక, నిధులు కేటాయించక, పూర్తిగా వాటిని నిర్లక్ష్యం చేసినందువలన వ్యవసాయానికి పనికొచ్చేటువంటి చెరువులే ఈరోజు ప్రమాదకరంగా మారి ఉన్నాయి. జాగ్రత్తగా కానీ గమనిస్తే ఆనకట్టలు రాక పూర్వం చెరువుల ద్వారానే వ్యవసాయం జరిగేది. అటువంటి చెరువులు నిర్లక్ష్యానికి గురి కాబడి నిధులు కేటాయించక, కమిటీలు లేక, సరైనటువంటి యాజమాన్యపు సంస్థలు లేక వాటిని నిర్లక్ష్యం చేసినందువలన ఈరోజు వ్యవసాయ రంగం పెను ప్రమాదంలో పడిన దాంట్లో కారణంగా ఈ చెరువుల నిర్వహణ కూడా ఒకటి ఉంది.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సోమశిల, కండలేరు జలాశయాల నిర్మాణానంతరం ఒకప్పటి మెట్ట ప్రాంతాలు సైతం ఇప్పుడు డెల్టాలుగా ఆవిర్భవించాయి. సోమశిల జలాశయం ద్వారా ప్రస్తుతం లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరందుతోంది. దీంతో చిన్న నీటి వనరులు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. పెన్నా డెల్టాను స్థిరీకరించిన నేపథ్యంలో కోవూరు, నెల్లూరు, సర్వేపల్లి, కావలి నియోజకవర్గాలలో దాదాపు 483 చెరువులు ఆక్రమణల చెరలో చిక్కుకుపోయాయి. ఇక మైనర్ ఇరిగేషన్లో మొత్తం 853 చెరువులుండగా వీటి పరిధిలో 1,61,739 ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. జిల్లాలోని పంచాయతీరాజ్ విభాగ పరిధిలో దాదాపు 1754 చెరువులుండగా వీటిలో 100కు పైగా ఆయకట్టుకు సాగునీరందించే చెరువులే సాగునీటితో పాటు తాగునీటి అవసరాలను తీర్చుతున్నాయి. అంతటి ప్రాధాన్యత ఉన్న ఈ నీటి వనరులు ప్రస్తుతం మూడో వంతు ఆక్రమణకు గురై ఉన్నాయి. రాయల కాలంలో నిర్మాణమై కొన్ని ఏండ్లుగా నెల్లూరు నగరానికి తాగు సాగునీరు అందిస్తున్న స్వర్ణాల చెరువు ఇప్పుడు కబ్జా కోరల్లో చిక్కుకుంది. చెరువులో మట్టి పోసి చదును చేస్తూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు.
జలం జీవం, జలం లేని జీవనం లేదు, జీవితం లేదు. అందుకనే మన చరిత్రను కూడా గమనిస్తే నదీ జలాల వెంటే హరప్పా, మొహంజోదరో లాంటి నాగరికతలు పెరిగాయి. ఇవాళ నగరాలను కానీ గమనించినట్లయితే మూసీ నది కావచ్చు, గోదావరి, కృష్ణానది వెంట ఉన్నటువంటి మహానగరాలన్నీ కూడా వాటి వెనుకిటే ఉన్నాయి. అదే సందర్భంగా పెద్ద పెద్ద చెరువుల వెంట కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. అయితే కాలక్రమంలో పెరుగుతున్న జనాభా కానివ్వండి, పట్టణీకరణ నేపథ్యంలో అనేకమైనటువంటి చెరువులు, కాలువలు, గుంటలు మొత్తం కూడా ఆక్రమణకు గురవుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరులో స్వర్ణాల చెరువుగా, ముఖ్యంగా నెల్లూరు నగరానికి తాగు సాగునీటిని అందించేటటువంటి అతిపెద్ద చెరువుగా ఉన్నటువంటి స్వర్ణాల చెరువు ఇవాళ రోజు రోజుకు ఆక్రమణకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం చెరువు గట్టున వెనుక భాగంలో ఉన్నటువంటి ఈ చెరువు పరిస్థితి ఉంది. ఇది వందల ఏళ్ల చరిత్ర, మనుసిద్ధి కాలం ఉన్నటువంటి ఈ చరిత్ర కలిగినటువంటి ఈ రాయల నాటి అలాగే ఈ స్వర్ణాల చెరువు ఈరోజు పూర్తిగా ఆక్రమణకు గురిపోయి ఎక్కడికక్కడ మొత్తం నిర్మాణాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఒకవైపు అయితే, వెనుక వైపు నుంచి అనేక మంది ఆక్రమికదారులు వందల ఎకరాల్లో ఈ చెరువును ఆక్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా నెల్లూరు నగరానికి అన్నీ తానేగా ఉన్నటువంటి ఈ చెరువు పరిస్థితి ఈరోజు భవిష్యత్తులో మరింత ప్రశ్నార్థకం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. దాదాపు 3500 ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఈ చెరువు దాదాపు 10,000 ఎకరాలకు పైగా ఆయకట్టు కూడా ఉంది. అందులో పట్టణీకరణ పెరగడంతో ఆయకట్టు దాదాపుగా పూర్తిగా కూడా నగరంలో చేరిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీని మీద అనేక మంది దాదాపు 70 కుటుంబాలకు చెందినటువంటి మత్స్యకారులు, లైసెన్స్ పొందినటువంటి వాళ్ళు ఒకవైపు ఈ చెరువు జీవనాధారంగా కొనసాగుతూ ఉంటే నగరానికి మొత్తానికి కూడా తాగునీటికి కూడా ఇదే ప్రధానమైనటువంటి వనరుగా ఉంది. ఈ చెరువులో ప్రస్తుతం పరిస్థితి ఎలాగా ఉందంటే మనం ఇప్పుడు కానీ గమనించినట్లయితే ఒక సారాయి అంగడి సెంటర్ దగ్గర నుంచి, అంటే దీన్ని ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతాన్ని దొంగలబావి సెంటర్ అని కూడా పూర్వం అనేవాళ్ళు. ఈ ప్రాంతంలో దాదాపు కిలోమీటర్ దూరంగా ముందుకు వచ్చినటువంటి పరిస్థితిలో చెరువు కూడా కుచించుకుపోయినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగే ఒక నెల్లూరు నగరంలో ఉన్న చెరువే కాదు, ఇటు కావలి కానీ, గూడూరు కానీ, ఇటు బుచ్చిరెడ్డిపాలెం కానీ అనేకమైనటువంటి చెరువులన్నీ కూడా ఈరోజు ఆక్రమణలకు గురైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆయకట్టు కూడా ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి పరిస్థితి మరోవైపు ఉంటే, ఇంకోవైపు కానీ గమనించినట్లయితే ఈ చెరువు యొక్క ఆయకట్టు పూర్తిగా పోవడంతో భవిష్యత్తు తరంలో తాగునీటికి కూడా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి కూడా ఒకవైపు నీటిపారుదల రంగ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చెరువుల ఆక్రమణల వల్ల జరిగేటటువంటి పరిస్థితులు ఏంటి, వాటి వల్ల జరిగేటటువంటి ఇబ్బందులు ఏందో కొందరు ఇక్కడ మన దగ్గర ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడేటటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి ఈ చెరువులు ఏ మేరకు ఈ విధంగా ఆక్రమణలకు గురైనాయి, ఆక్రమణలకు గురవుతున్నటువంటి పరిస్థితులు వెనక వాళ్ళ వెనక ఎవరున్నారు అనేటటువంటి కొన్ని విషయాలను కూడా మనం మాట్లాడేటటువంటి ఒక ప్రయత్నం కూడా చేద్దాం. సార్, ఇప్పుడు చెప్పండి, ముఖ్యంగా నెల్లూరు నగరం లాంటి అంటే నగరానికి తాగునీటి కానీ ఒక ఆయువు పట్టిది, జలం జీవనాధారం.
ఆయపట్టు అయినటువంటి ఈ స్వర్ణాల చెరువు పేరు ప్రఖ్యాతులు గాంచినట్టు స్వర్ణాల చెరువులో దీన్ని నమ్ముకున్న ఒక 70-80 కుటుంబాలు మత్స్యకారులు చేపలు పట్టుకుంటున్నారు. అలాగనే దీన్ని ఉండంగా ఉండంగా కొంతమంది ఈ పాలకులు, ఇంకా ఎక్కువ మంది పాలకులతో కొంత మినీగా సామ్రాజ్యం వెళ్తున్నట్టు కొంతమంది లోతట్టు ఆక్రమించి ఈ ప్రాంతం అంతా నిర్మించి ఉన్నారు. వాళ్ళు ఎవరెవరి స్వార్థంతో చెరువుని లోతట్టుకి రోజు రోజుకి నెట్టుకొని పోతున్నారు. దీనివల్ల భవిష్యత్తు తరాలకి ఇలానే జరిగితే భవిష్యత్తు తరాలకి చెరువు ఆయకట్టు కూడా, ఆయకట్టు పట్టణీకరించినందువలన చెరువు ఆయకట్టు కూడా లేదు. ఇప్పుడు ఈ కుచించినందువల్ల ఈ జలాలు పోతే భవిష్యత్ తరాలకి నీళ్లు చిక్కవు. దీన్ని ఇప్పుడైనా కొద్దిగా ఆలోచించి ఇప్పుడున్న పాలకులు దీని మీద దృష్టి పెట్టి ఈ ఆక్రమణలను కొంచెం సరిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది అధికారులకు కానీ పాలకులకు కానీ అని ఈ ప్రాంత ప్రజానికానికి అందరికీ కొంచెం బాధగా ఉంది ఈ ఆక్రమణల అందువల్ల.
కావాలి కానీ గూడూరు కానీ
టౌన్ కానుకొని ఉన్నటువంటి ఒవేరు చెరువు అయితేనేమి,
ముసునూరు,
ముసునూరు చెరువు అయితేనేమి, కనిగిరి రిజర్వ్, ఇవన్నీ టౌన్ కానుకున్న ప్రాంతం కానీ ఇటు సంగం చెరువు కానీ సంగం ఆనుకున్నటువంటి ఈ ప్రాంతంలో మొత్తం ఎక్కడ పట్టుకున్నా అడిగేవాడులు గత 5 సంవత్సరాల్లో అడిగేవాడు లేనందువల్ల ఎక్కడికక్కడే మట్టి తోడడం ఆక్రమించడం అలానే పరిపాటి అయిపోయింది.
కనిగిరి
ఇప్పుడైనా ఈ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పాలకులు దీని మీద దృష్టి పెట్టి అధికార యంత్రాంగం కానీ ఈ చెరువును నమ్ముకున్నట్టు మత్స్య సంపదను నమ్ముకున్నట్టు మత్స్యకారులకు కానీ ఈ పట్టణం పెరిగినందువల్ల కానీ భవిష్యత్తు తరాలకు ఇంకొక 50 సంవత్సరాలకి ఈ ఇక్కడ నివసించే వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కానీ మనుగడ కోసం వీటి మీద పాలకులు దృష్టి పెట్టాల్సిందిగా కోరుచున్నాం.
మనుగడ కోసం
చుట్టూ కలిపి ఒక 400 మంది ఉంటారు సార్. మొత్తం లైసెన్సులు కట్టేవాళ్ళే. బయట ఎవరు సార్?
ఏ ఏ ఊర్లు ఉన్నాయి దీనికి?
దీనికి ఇది సోరేంగ సెంటరు, చౌటమిట్ట, ఓగురుపాడు, కిచ్చడిగుంట, పలపూడి సంఘం, ఇరగాలమ్మ గుడి, ఉయ్యాలకాల కట్ట, ఈ నాలుగు ఊళ్ళు ఇక్కడ బతుకుతారు.
వెనక ఆక్రమణలకు మీరు లైసెన్స్ చూస్తూ ఉంటారు కదా, అప్పుడప్పుడు అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉంటారు. ఆక్రమణలకు ఏ ఏ ప్రాంతాల్లో ఆక్రమణకు గురైనట్టు గమనించుంటారు సార్?
అచ్చిరిపాడులు ఎక్కువ సార్.
అక్క చెరువుపాడు.
అచ్చిరిపాడు సార్.
ఒకప్పుడు విస్తృత విశాలమైనటువంటి ప్రయోజనాలతో రాయల కాలం నాటి చెరువులకు ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రసిద్ధి. గొలుసుకట్టు చెరువులు ఇందులో ప్రత్యేకం. అటు ఉదయగిరి నుంచి ఇటు సముద్రం, పెన్నా నది సముద్రంలో కలిసేటటువంటి ఊటుకూరు వరకు కూడా ఎక్కడ పడినటువంటి జలధార కూడా అన్నింటినీ వాగులు, వంకలు, ఏర్లును కలుపుకుంటున్నటువంటి వాటికి అనుసంధానంగా కట్టినటువంటి చెరువులన్నింటి కూడా ఇప్పుడు ఆక్రమణలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కూడా అనేక మంది పర్యావరణవేత్తలు కానివ్వండి, అలాగే సాగునీటి రంగ నిపుణులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కానీ పాలకులు కానీ ఇప్పుడు చెప్తున్నటువంటి విధంగా ఇటు అధికారులు ఒక ప్రత్యేకమైన దృష్టి సారించి నీటి వనరులను, ముఖ్యంగా జలవనరులు కానీ సంరక్షించగలిగితే భావితరానికి కొంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి వనరులు అలాగే చెరువుల ఆక్రమణలపైన ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv, Nellore స్వర్ణాల చెరువు.